Proddatur అనగానే వాణిజ్య పట్టణంగా ఎంతో పరిణితి చెందిన రాజకీయ కేంద్రంగా అందరికీ తెలుసు. మరి proddatur రాజకీయం అనగానే నంద్యాల Varadarajula Reddy గారు ఠక్కున గుర్తుకొస్తారు. మరి తొమ్మిదవ పర్యాయం అసెంబ్లీ బరిలో ఉన్నటువంటి నంద్యాల Varadarajula Reddy గారి తరఫున అంతా తానై వ్యవహరిస్తున్నాడు ఆయన కుమారుడు నంద్యాల కొండారెడ్డి గారు. రాష్ట్ర కార్యదర్శిగా కొత్తగా ఈ మధ్య బాధ్యతలు స్వీకరించినటువంటి నంద్యాల కొండారెడ్డి గారు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం.
సార్, ఎన్నికల ప్రచారం ఎలా నడుస్తోంది సార్? ప్రజల నుంచి స్పందన ఎలా ఉంది
ఎన్నికల ప్రచారం ఫుల్గా జోష్లో నడుస్తూ ఉంది. ప్రజల నుంచి మంచి స్పందన ఉంది.
సార్? మరి రెండు వేల పంతొమ్మిదిని మినహాయించి రెండు వేల పద్దెనిమిది నుంచి కూడా మీ నాన్నగారు ప్రతి ఎన్నికలలో ప్రధాన అభ్యర్థిగా ఉన్నారు. మరి రెండు వేల పద్నాలుగులో మీరు ఓటును అడిగారు, మళ్ళీ ఇప్పుడు ఏమైనా తేడా కనిపిస్తుందా
నేను రెండు వేల పద్నాలుగు కాదు, రెండు వేల నాలుగు నుంచి ఓటు అడుగుతూ ఉన్నాను మా నాన్నగారి తరఫున. అంటే ప్రతిసారి ఓటు అడిగినప్పుడు మనం చూస్తూ ఉంటే ప్రజల స్పందన. ఈసారి అయితే ప్రజలు నీరాజనాలు పలుకుతూ ఉన్నారు, బ్రహ్మరథం పడుతూ ఉన్నారు. ఇది స్పష్టంగా కనపడతా ఉంది. అంటే ఎన్నికలు హోరాహోరీగా జరిగినప్పుడు అంత మనం గుర్తించలేము. ఈసారి తెలుగుదేశం పార్టీకి వన్ సైడెడ్గా ఉండే అవకాశం ఉంది కాబట్టి అది స్పష్టంగా ప్రజల నుంచి కనపడతా ఉంది మనకు.
సార్? మరి ఈసారి పెద్ద పోరాటం చేసి మీరు మీ నాన్నగారికి టికెట్ తెచ్చుకున్నారని చెప్పాలి. అంటే ఈ పోరాట సమయంలో మీకేం అనిపించలేదా? అంటే పార్టీ పరంగా చాలా సర్వేలు ఉంటాయి, అలాగే గెలుపు గుర్రాలని అంటూ ఉంటారు, వీటన్నిటి గురించి మీకేం అనిపించలేదా?
కొంత తేడా ఉంది. ఇంతకుముందు ఎప్పుడు టికెట్ కోసం ఇంత పోటీ పడిన సందర్భం లేదు. ఎందుకంటే మాకు పార్టీ వెతుక్కుంటే టికెట్ ఇచ్చింది. అంటే ఏ రోజు మేము టికెట్ కోసం ప్రాధేయ ఊరి చుట్టూ తిరిగింది లేదు. ఈసారి అయితే ఇప్పుడు ఒక్క తెలుగుదేశం పార్టీనే కాదు, అన్ని రాజకీయ పార్టీలు కూడా రాష్ట్రంలో దేశంలో అన్నీ కూడా అన్నీ ఎక్కడ చూసినా కూడా కేవలం గెలిచే అభ్యర్థి, గెలుపు గుర్రాలకే టికెట్ ఇవ్వాలనే సర్వేలు ఇవన్నీ కండక్ట్ చేస్తూ ఉన్నారు. మొదటి నుంచి మాకైతే పరిపూర్ణమైన నమ్మకం ఉన్నది, ప్రజాస్పందన మాకు అనుకూలంగా ఉంది, తప్పకుండా మాకే టికెట్ వస్తుందని. అయినా రేస్లో ఉన్నాం, కొంత ఉత్కంఠ ఉన్నింది.
సార్, మరి tdp లో ఉన్న అన్ని వర్గాలు లేకపోతే కార్యకర్తలు అందరూ మీ వెంటే ఉన్నారా?
చాలా వరకు ఉన్నారు. మాకు మొట్టమొదటి నుంచి Varadarajula Reddy గారికి ఒక వర్గం ఉంది. ప్రతి బూతుకు, ప్రతి వార్డుకు, ప్రతి గ్రామానికి ఒక వర్గం ఉంది. సో వాళ్ళ ఆ కార్యకర్తల అండతోనే మేము బరిలో దిగినాము. వాళ్ళందరూ మాకు సపోర్ట్గానే ఉన్నారు. అయితే తెలుగుదేశం పార్టీలో వివిధ వర్గాలు ఉన్నాయి. ఆ వర్గాలన్నీ కూడా మాకు సహకరించినాయి చాలా వరకు.
కొంతమంది మాకు గిట్టని వాళ్ళు వ్యతిరేక వర్గం కూడా వైపు కూడా పోయి ఉండొచ్చు. అయినా ఓవరాల్గా మాకు ఫుల్ స్ట్రెంత్ ఉంది. మాకు కావాల్సిన కార్యకర్తల అండదండలు పూర్తిగా ఉన్నాయి. పార్టీ అండదండ పూర్తిగా ఉంది. గెలుపుకు మాకు డో డోకా లేదు.
సరే, మరి కొందరి నాయకులను బలవంతంగా మీ పార్టీలో చేర్పించుకున్నారు, మరి కొందరినైతే డబ్బులు పెట్టి కూడా జాయిన్ చేసుకున్నారు అన్నటువంటి ప్రచారం కూడా నడుస్తూ ఉంది. మరి దాని గురించి మీ స్పందన ఏంటి?
అది అంత ఊహాజనితమైన. ఎంత డబ్బు ఇచ్చి మేము తీసుకుంటామని అంటే ప్రజలు కూడా నమ్మరు ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితుల్లో వాస్తు చూస్తే. రెండోది, బలవంతంగా చేర్చుకుంటే ఉండే అధికారం, ఏ అధికారం ఉందని మనం బలవంతంగా చేర్చుకుంటాము? అధికార పార్టీలో లేము, డబ్బు బలము లేదు. ఈ రెండు కూడా ఊహాజనితమైనవి, ప్రత్యర్థులు చేసే ఆరోపణలు తప్ప ఏం వాస్తవమైనవి కాదు.
మరి మీకోసం సీఎం సురేష్ నాయుడు గారు నేతలను కొనే పని పెట్టుకున్నారని కూడా విన్నాము, అది ఎంతవరకు నిజం అంటారు?
సురేష్ నాయుడు తాను ఎమ్మెల్యే కావాలని ఆయన బరిలో ఉన్నారు, టికెట్ కోసం ప్రయత్నం చేసినారు. ఆయన మా కోసం ఎందుకు వెచ్చి డబ్బు వెచ్చించి మా కోసం నేతలను కొంటాడు?
టికెట్ విషయంలో కానీ, తర్వాత మీ దగ్గరకు వర్గాన్ని చేర్చుకునే విషయంలో కానీ సీఎం సురేష్ నాయుడు గారి పాత్ర చాలా ఉంది అని అంటా ఉన్నారు. మరి ఇందులో ఉన్న నిజం ఏంటి sir?
Suresh Naidu Telugu Desam party tickets announce చేసేంత వరకు ఆయన కూడా ఒక అభ్యర్థిగా రేస్లో ఉన్నాడు. ఆయనకు ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ వరదరాజుడికి అనౌన్స్ చేసిందో ఆ రోజు ఒక రెండు మూడు రోజులు తన వర్గీయులతో అందరితో మాట్లాడుకుని బేషరతుగా తెలుగుదేశం పార్టీకి మద్దతు ప్రకటించినారు. ఈలోగానే సురేష్ నాయుడు తమ్ముడికి అనకాపల్లి టికెట్ వచ్చింది. ఆయన ఇప్పుడు ప్రస్తుతం పూర్తిగా అనకాపల్లిలోనే ఉంటా ఉన్నాడు. జస్ట్ ఒక నిన్ననేమో ఒక రెండు రోజుల కోసం proddatur కు వచ్చినాడు. ఆయన మా కోసం ప్రత్యేకంగా ఏం ప్రయత్నం చేయలే. ఆయన వర్గీయులంతా ఆయన మనస్ఫూర్తిగా మాకు సహకరిస్తూ ఉన్నాడు. ఆయన వర్గీయులంతా మాకు మా విజయం కోసం పాటుపడుతూ ఉన్నారు.
సార్, మరి ఈవి సుధాకర్ రెడ్డి అలాగే విఎస్ ముక్తియార్లు టికెట్ వచ్చే ముందు వరకు కూడా మీతో వ్యతిరేకంగా ఉన్నారు. ఈ మధ్య విభేదాలు కూడా నడిచాయి అంటున్నారు. ఇప్పుడు మరి అవన్నీ సర్దుమణిగాయి అంటారా?
టికెట్ వచ్చేంత వరకు వాళ్ళు సురేష్ నాయుడుతో పయనించింది అయితే వాస్తవము. సురేష్ నాయుడు ఎప్పుడైతే మనస్ఫూర్తిగా మాకు తెలుగుదేశం పార్టీకి సహకరిస్తామన్నారో సురేష్ నాయుడు వర్గీయులైనట్టు ఈవి సుధాకర్ రెడ్డి అండ్ ముక్తారు కూడా పూర్తిగా మాకు అండదండలు అందజేస్తూ ఉన్నారు. ఇంతకుముందు వీళ్ళందరూ వీళ్ళు కూడా ఇద్దరు కూడా వరదరాజులరెడ్డి గారితో చాలా సఖ్యంగా ఉన్నవారే. ఇప్పుడు అదే అంతకుముందు పూర్వం ఏ విధంగా వ్యవహరిస్తున్నారో అదేవిధంగా వరదరాజులరెడ్డి గారితో చాలా సఖ్యంగా ఉన్నారు. వారి గెలుపు కోసం అంత సీరియస్గా ప్రయత్నం చేస్తున్నారు.
ఇక ప్రధానంగా ఎన్నికలు గట్టిగా పది రోజులు కూడా లేవు. మరి బలవంతులుగా ఎదిగినటువంటి వరదరాజులరెడ్డి గారి శిష్యుడు రాచమల్లు గారిని ఈసారి ఎన్నికల్లో మీరు ఎదుర్కోగలరా?
బలవంతుడు అంటే నా ఆర్థికంగా బలవంతుడు, అంతకు మించి మిగతా ప్రజాబలంలోనే ప్రజాబలం అయితే మాకే ఉంది అనుకుంటాం, మేమే బలవంతులం అనుకుంటున్నాం. కాబట్టి ప్రజాబలంలో ప్రజాబలం ముందు ఆర్థిక బలం పనిచేయదని అనుకుంటున్నాం. దైవబలం కూడా మాకు సహకరిస్తాయని అనుకుంటా ఉన్నాం.
ప్రజలు తప్పకుండా మాకు అనుకూలంగా తీర్పునిస్తారు.
అంటే ఆర్థికంగా తప్ప ప్రజాబలం లేదంటారా?
తప్పకుండా ప్రతి రాజకీయ పార్టీకి ఎంతో కొంత బలం ఉంటుంది. బలాన్ని బేరీజు వేసుకున్నప్పుడు మేము బలవంతులం ప్రజాబలంలో అనుకుంటా ఉన్నాం.
మరి అవినీతి ఆరోపణలు, వ్యక్తిగత ఆరోపణలు కూడా మనకి స్పష్టంగా కనపడతా ఉన్నాయి. వీటిని పరి వీటిని ప్రజలు వినే పరిస్థితి ఏమైనా ఉందంటారా?
ప్రజలు తప్పకుండా ఉంటారు. అవినీతి అనేది వ్యక్తిగతమైన వ్యక్తిగత ఆరోపణ అనేది మేము రాజ ఇంతకుముందు ఒకసారి చెప్పినా ఇప్పుడు కూడా వ్యక్తిగత ఆరోపణలు చేయడానికి మాకు ఇష్టం లేదు. వ్యక్తిగతంగా పూర్తిగా దూషించడాలు, దూషభూషణలకైతే దూరంగానే ఉందాం అనుకుంటున్నాం. అయితే అవినీతి అనేటప్పటికీ తప్పకుండా ఆ వ్యక్తికి సంబంధించిన విషయాన్ని నువ్వు చేసినావు అని చెప్పక తప్పదు. ఈ విషయంలో ఇట్లా జరిగింది, ఫలానా దగ్గర వీళ్ళు తీసుకున్నారు అని చెప్పక తప్పదు. అట్లాంటప్పుడు చెప్పాల్సి వస్తుంది. అవి సర్వసాధారణం. చెప్పిన తర్వాత వాళ్ళు వ్యతిరేకంగా మీరు మాట్లాడంటే మీరు ఇంకో వ్యతిరేక వ్యాఖ్యలు చేయడం కూడా సర్వసాధారణం. అవి తప్పకుండా ప్రజలకు సంబంధించిన విషయమే కదా. ప్రజాధనాన్ని ఎట్లా కొట్టు కొడుతున్నారో, లేకపోతే ప్రజలకు సంబంధించినో, లేకపోతే సమాజంలో ఉండే వనరులను దోచుకుంటున్నారనో అన్నప్పుడు ప్రజలు వాళ్ళకు సంబంధించిన విషయాలు దోపిడీకి గురవుతున్నాయా లేదనే విషయాలు తప్పకుండా పరీక్షగా చూస్తారు.
సార్, మరి Varadarajula Reddy గారు ఇరవై ఐదేళ్ళు ఎమ్మెల్యేగా ఉండి అలాగే పది పదేళ్ళు ఇన్ఛార్జిగా ఉండి కూడా ఏమీ చేయలేదన్నటువంటి విమర్శ ఉంది. మరి దీని గురించి మీ దగ్గర ఉన్న సమాధానం ఏంటి?
మీరు అనేది అభివృద్ధి గురించి. అభివృద్ధి గురించి ఏమీ చేయలేదంటే నాన్నగారు ఊరుకున్నప్పుడు మొద్దాగా ఊరికి అది మాట్లాడుతున్నారు, ఈయన సమాధానం చెప్పేవాడు కాదు. కానీ అభివృద్ధి అనేది యాక్చువల్గా మేము ఒకసారి పూర్తిగా వివరణ ఇచ్చిన పంతొమ్మిది వందల తొంభై నాలుగులో అంటే Varadarajula Reddy గారు రెండవసారి ఎమ్మెల్యే పూర్తి పూర్తి అయిన తర్వాత ఈనాడు పేపర్స్లో వరుసగా యాడ్స్ చేసినాం. మేము చేసిన అభివృద్ధి ఇది, ఈ అభివృద్ధిని చూసి మీరు మీరు ఓటేయండి అని. ప్రతి కుగ్రామానికి మేము రోడ్లు వేయగలిగినాం. ఈ రోజుకి సబ్స్టేషన్ ఎలక్ట్రిసిటీ ఈ రోజుకి వరదారెడ్డి గారి హయాంలో ఇచ్చిన సబ్స్టేషన్సే తప్ప కొత్తగా ఈ ప్రభుత్వం ఇచ్చిన ఒక్క సబ్స్టేషన్ లేదు. K C canal, Mylavaram canals modernise చేసినాం. రైతులకు ఈ రోజు ప్రభుత్వం చేసిన ఒక్క కెనాల్ కెనాల్స్ మీద కానీ ఇరిగేషన్ మీద కానీ ఒక్క రూపాయి పెట్టుబడి పెట్టింది లేదు. గృహ నిర్మాణం గృహ నిర్మాణంలో ప్రొద్దు రాష్ట్రంలో కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్లో పంతొమ్మిది వందల తొంభై నాలుగు నాటికే proddaturలో హయ్యెస్ట్, అంటే అప్పటికి రెండు వందల డెబ్బై రెండు వందల తొంభై నాలుగు కాన్స్టిట్యున్సీలో proddaturకు హయ్యెస్ట్ నెంబర్స్ వచ్చినాయి అప్పుడు ఇన్ ఇండ్లు. ఇంతకంటే అభివృద్ధి తార్కాణం చెప్తారు. ఇంకా నెక్స్ట్ తర్వాత కారణంలో ఇప్పుడు చూస్తున్న వెటర్నరీ కాలేజ్ కానీ, ఇప్పుడు చూస్తున్న ఇంజనీరింగ్ కాలేజ్ కానీ, ఇప్పుడు వాళ్ళు చెప్పే అభివృద్ధి మైదుకూరు రోడ్డు వైడెన్ చేసినామని అంతకుముందే వైడెన్ చేసి దాన్ని ఆ రోజు తొంభై నాలుగులో Varadarajula Reddy గారు వైడెన్ చేసి సెంట్రల్ లైటింగ్ ఏర్పాటు చేసినారు. ఇప్పుడు ఆ సెంట్రల్ లైటింగ్ మళ్ళీ తీసి డబ్బుల కోసం కొత్త లైటింగ్ ఏర్పాటు చేసి దీన్ని మేము అభివృద్ధి అని చూపిస్తున్నారు. మున్సిపాలిటీ సొమ్మును ఖర్చు పెట్టి ఇది అభివృద్ధి అని చూపిస్తున్నారు. వీళ్ళు ఎక్కడి నుంచి ఏ నిధులు తీసుకురాలే. ఈరోజు అమృత్ స్కీమ్ కింద కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన స్కీమును మేము తయారు చే మేము చేసినామంటున్నారు. ఇది యాక్చువల్గా వరదరాజులరెడ్డి గారి హయాంలో రెండు వేల పద్నాలుగులో వెంకయ్య నాయుడు గారు కేంద్రంలో మినిస్టర్గా ఉన్నప్పుడు ఆయన సహకారంతో, ఆయన సౌజన్యంతో చేసిన పథకం ఇది మా అమృత్ స్కీమ్ కింద proddatur కు మంచినీటి వసతి. ఇంకా proddatur డ్రైనేజ్, ఇంకా ఈ డ్రైనేజ్ కూడా, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా proddatur Varadarajula గారు తెచ్చినారు కాంగ్రెస్ గవర్నమెంట్లో. అయితే అది సాంకేతిక కారణాల వల్ల విఫలమైంది. కుందు పెన్న ప్రొద్దుటూరుకి శాశ్వతమైన తాగునీటి సౌక దీన్ని పరి పరిష్కారం తీసుకొచ్చే దిశగా ప్రయత్నం చేసినారు. కొన్ని కోర్టు కేసుల వల్ల లేదా రాజకీయ ప్రమేయంతో కూడిన కోర్టు కేసుల వల్ల అది మధ్యలో ఆగిపోయింది. కాబట్టి అభివృద్ధి అనేది ప్రతిదీ, అంటే మీరు చూసే proddatur లో చూసే ప్రతి అంశంలో Varadarajula Reddy ఉన్నాడు. Varadarajula Reddy లేకుండా proddatur అభివృద్ధిని రెండు వేరు వేరుగా చూసే అవకాశమే లేదు.
మరి గురు శిష్యుల మధ్య గట్టి పోటీ అయితే ఉంది, ఇందులో ఎవరు విజయాన్ని సాధిస్తారంటారు?
పోటీలు తప్పకుండా విజయాన్ని, పోటీ జరిగిన తర్వాత విజయం సాధించే తీరాలని కదా ఎవరైనా ప్రయత్నం చేస్తారు. మేమే విజయం సాధిస్తాం.
సార్, మరి ycp హయాంలో జరిగినటువంటి అభివృద్ధిని చూసి ఓటేయాలని, ఒకవేళ మేలు జరగకపోతే తిరస్కరించండి అని ఎమ్మెల్యే గారు అనేక సార్లు అనడం జరిగింది. దీని దగ్గర మీ దీని గురించి మీరు ఏమంటారు?
నేను కూడా అదే కోరుతా ఉన్నా. proddatur ప్రజలందరూ గమనించి proddatur లో అభివృద్ధికి Varadarajula Reddy ఏం చేసినాడు, రాచమల్లు ప్రసాద్ రెడ్డి ఏం చేసినాడు, ఈ రెండు విషయాలను గమనించి ఓటు వేయాలని కోరుకుంటున్నారు. ఆయన ఇది చూసే ఓటు వేయండి, లేకపోతే నన్ను అడగండి అట్లాంటి చాలాసార్లు చెప్పినాడు. proddatur లో ఒక సెంటు రెండు సెంటు స్థలంతో వచ్చి ఇచ్చి ఇల్లు కట్టించి ఒక చేత్తో పట్టా ఒక చేత్తో తాళం చెవి ఇస్తానన్నాడు. అది లేకపోతే లేకపోతే తూ నా కొడుకానండి, నాకు ఓటు వేయకాకండి అని కూడా మాట్లాడినాడు. మరి ఆయన చెప్పే దాంట్లకు చెప్పే ఆచరణకు అసలు పొంతనే ఉండదు. కాబట్టి ఆయన చెప్పే మాటలన్నీ నమ్మాల్సిన పనిలే. ఆయన దానికి నేను ఓటే బెర్రలోనే నిలవ నిలబడని అన్నాడు. మరి అట్లాంటి వ్యక్తి మళ్ళీ బెర్రలో ఉన్నాడు కదా. ఆయన చెప్పిన మాటలన్నీ మనం అన్నీ అన్నీ ఆయన చెప్పిన నాకు తెలిసిన తొంభై పర్సెంట్ అబద్ధాలే చెప్తాడు బయటికి వస్తే.
సార్, గత tdp ప్రభుత్వంలో Varadarajula Reddy గారు ఇన్ఛార్జిగా ఉన్నారు. మరి ఆ సమయంలో ఆయన అభివృద్ధి ఒకటైనా చేశారా అని అంటున్నారు, అసలు చేయలేదంటారా, జరగలేదంటారా అభివృద్ధి?
ఇప్పుడు మీరు అడిగినది మంచినీటి అమృత్ స్కీమ్ అనేది ఏదైతే చెప్తున్నారో అది కూడా Varadarajula Reddy గారి హయాంలోనే, tdp ప్రభుత్వ హయాంలోనే వచ్చిండేది. కుందు పెన్నా కాలువ కూడా tdp హయాంలో శాంక్షన్ అయింది, కోర్టు కేసుల కారణాల వల్ల ఆగిపోయింది. ఇవన్నీ కూడా అంటే వరదల పర్టికులర్ పీరియడ్కి వాళ్ళు అడిగిన దానికి మీరు సమాధానం చెప్పండి అంటే మీరు ycp భాషలో మీరు ప్రశ్నలు అడుగుతూ ఉన్నారు. proddatur ప్రజలకు Varadarajula Reddy ఇరవై ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నారు, పది సంవత్సరాలు ఇన్ఛార్జిగా వ్యవహరించినారు. ఈ ముప్పై ఐదు సంవత్సరాలను పూర్తిగా అడగాలి కానీ పర్టికులర్ పీరియడ్కి మీరు చెప్పండి అంటే మరి ఈ సంవత్సరం శాంక్షన్ చేసాడు ఏమైనా చెప్పినాడా? ప్రత్యర్థి అయిన రాచమల్లు ప్రసాద్ రెడ్డి ప్రతి సంవత్సరము నేను ఐదు వందల కోట్లు తెప్పిస్తాను, నాకు మంత్రి పదవి కూడా వద్దు, రెండు వేల ఐదు వందల కోట్లతో proddatur ను సుందర వనంగా బృందావనంగా నిర్మి చేస్తానని చెప్పి చెప్పినాడు. మరి ఒక్క ఐదు వందల కోట్లైనా వచ్చిందా ఇప్పటిదాకా? మరి అది చూడకుండా ఒక్క ఐదు వందల పదహారు కోట్లతో ఆయనకు శాంక్షన్స్ తెచ్చినాడు. ఏ ఒక్క పని పూర్తి కాలే, ఏ ఒక్క పని పూర్తి కాలే.
మరి ఎమ్మెల్యే రాచమల్లు గారు అభివృద్ధులన్నీ proddatur నియోజకవర్గానికి సంబంధించి ప్రతిదీ పిన్ టు పిన్ కరెక్ట్గా చేశాము అని అంటా ఉన్నారు.
అదే కదా చూసి ఆయన చేసినది చూపిస్తే చెప్పాలి, మాటలతో చెప్పేది కాదు అభివృద్ధి అనేది. అది ప్రజలు చూసేది, ప్రజలకు కనపడేటట్టుగా చేయాలి. ఒకటి అభివృద్ధి అంటే రకరకాల కారణాలు. ఒకటి విద్య, వైద్యం, గృహం, మంచినీరు, ఇంకా మెరుగైన సౌకర్యాలు, లేక ఉపాధి కల్పన, ఇట్టాంటి విషయాలు ఆయన ఏ అభివృద్ధి సాధించినా ఒక్క తార్కాణం చూపించమని చెప్పండి. ఇదే కదా అభివృద్ధి అంటే.
సార్, మరి అవకాశం ఇచ్చి ఉంటే ఈసారి Varadarajula Reddy కాకుండా మీరు అభ్యర్థిగా ఉండేవారు అన్న ప్రచారం కూడా జరిగింది, నిజమేనంటారా?
నాకు రెండు వేల తొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు నాన్న వద్దు, వయసు అయిపోయింది, నువ్వు కంటెస్ట్ చేయని చెప్పి రెండు రెండు వేల తొమ్మిదిలోనే చెప్పారు, చెప్పంపించినారు. దాని తర్వాత రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీ, మేము మొట్టమొదటిసారిగా తెలుగుదేశం పార్టీలో చేరినప్పుడు చంద్రబాబు గారు కూడా ఫస్ట్ నన్నే ప్రతిపాదించినారు. అయితే నేను రాజకీయ కారణాలు రా రాజకీయంగా ఉండ నా క్రియాశీల రాజకీయాల్లోకి వద్దని దూరంగా ఉన్నా. ఆ రోజు నాకు ఇష్టం ఉండేది కాదు. అయితే ఈసారి అయితే అవకాశం వస్తే చూద్దాం అనుకున్నా కానీ కానీ ఇప్పుడున్న ప్రజా అభిప్రాయం ప్రకారం proddatur లో ప్రజాభిప్రాయం వరదరాజులరెడ్డికి బలంగా ఉంది కాబట్టి తెలుగుదేశం పార్టీ Varadarajula Reddy గారిని క్యాండిడేట్గా నిర్ణయించింది.
మరి మొన్న జరిగినటువంటి ఆర్యవైశ్య ఆత్మీయ సభలో ycp చేసిన ఆరోపణలు మీరు అంగీకరి అంగీకరించారన్నటువంటి విమర్శ కూడా ఉంది, దీని గురించి మీరేమంటారు?
ycp చేసిన ఆరోపణలకు అంగీకార తెలపలే, తిరస్కరించనులే. ఆర్యవైశ్య సమాజంలో ఏమైతే సందేహాలు ఉన్నాయో వాళ్ళకు సందేహాలు చే పరచడానికి ప్రయత్నం చేసినారో వాటిని నివృత్తి చేసే ప్రయత్నం అయితే చేసినా వాళ్ళకంతా పూర్తిగా సమాధానం అందిందని నేను అనుకుంటా ఉండా. దీనికి నేనైతే మీ అతని చెప్పిన దానికి నేను సమాధానం చెప్పనక్కర్లే.
మరి Varadarajula Reddy గారు మీ మాట తప్ప ఎవరి మాట వినరు అన్నటువంటి ప్రచారం కూడా నడుస్తూ ఉంది, దీన్ని ఏ విధంగా అర్థం చేసుకోగలమంటారు?
Varadarajula Reddy గారికి స్వతంత్ర వ్యక్తిత్వం ఉంది. మొట్టమొదటి నుంచి స్వతంత్రంగా వ్యవహరించిన వారే, ఎవరి చెప్పు చేతుల్లో ఉండేటోడు కాదు. అయితే ఈ మధ్య కొంత కారణాల వల్ల తన చుట్టూ ఉండేటోళ్ళు కాదు, కుటుంబ సభ్యుల మీద మరి ఏ వ్యక్తి అయినా ఆధారపడతాడు. ఆ విధంగా ఈయన వయసు కారణంగా కూడా కొంత మా మీద ఆధారపడుతూ ఉండొచ్చు. ఆయనకు అవసరమైన సహాయ సహకారాలు పూర్తిగా అందిస్తూ ఉండాలి.
సార్, మరి రాజకీయ పార్టీల మధ్య ఎన్నో ఆరోపణలు విమర్శలు చేసుకున్నా కూడా ఓటరి తీర్పు మాత్రం కీలకం. ఆ తీర్పుపై మీ అంచనా ఏంటి?
ఈసారి తీర్పు పూర్తిగా మాకు తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా, Varadarajula Reddy గారికి అనుకూలంగా ఉంటుంది అనుకుంటా ఉండాలి.
ఎందుకు ఎందుకంత నమ్మకం అసలు?
ఒకటి, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ పరిపాలన మీద ప్రజల్లో వ్యతిరేకత ఉంది. proddatur లో రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గత ఐదు సంవత్సరాలు వ్యవహరించిన తీరు పట్ల వ్యతిరేకంగా వ్యతిరేకత వ్యక్తమవుతూ ఉంది. ఈ రెండు ఇది చూసిన తర్వాత Varadarajula Reddy గారిని గతంలో చూసినారు, ఇరవై ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు. ఇరవై ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆయన వ్యవహరించిన తీరు కూడా ప్రజల్లో చూసినారు కాబట్టి ఇద్దరిని కంపేర్ చేసుకుంటున్నారు. ఇద్దరిని కంపేర్ చేసుకొని ఈయనైతే మేలు, Varadarajula Reddy గారే proddatur కావాలని చెప్పి ప్రజలు కోరుకుంటున్నారని మేము భావిస్తూ ఉన్నాం.
రెండు వేల తొమ్మిది రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో Varadarajula Reddyని ప్రజలు కాదని వ్యతిరేకంగా ఓటు వేశారు. మరి ఇప్పుడు ఆ వ్యతిరేకత తగ్గిందనుకోవచ్చా?
అదే చెప్తున్నా, అప్పుడు ఇరవై ఐదు సంవత్సరాలు ఏకదాటిగా ఉండేటప్పటికీ కొత్తదనం చూస్తామనుకున్నారు ప్రజలు. కొత్తదనం చూసినారు, దాని రుచి తెలిసింది, కారంగా ఉంది ఇప్పుడు. కాబట్టి పాతదే మేలు అనుకుంటున్నారు, అందుకే Varadarajula Reddy గారిని కోరుకుంటున్నారు.
సరే, మరి ఏది ఏమైనా ఈ ఎన్నికలు ప్రతి అభ్యర్థికి అగ్ని పరీక్ష లాంటిదే. కానీ మీరు ఈ ఎన్నికల్లో మీ నాయకత్వ లక్షణాలను నమ్ముకున్నారా లేక ycp వ్యతిరేక ఓటును నమ్ముకున్నారా?
గెలుపుకు ప్రతి గెలుపుకు చాలా విషయాలు తోడ్పడతాయి. ఒకటి, ప్రతి క్యాండిడేట్ మీద ఉన్న క్యాండిడేట్ మీద ఉండే ప్రజల మీద ప్రజలకు వాళ్ళ మీద ఉండే అభిప్రాయము, పార్టీల మీద ఉండే అభిప్రాయము, పా ఆ వ్యక్తులు ఆయా వ్యక్తులు గతంలో పనిచేసింటే వాళ్ళ పనితీరు, ఇప్పుడు చేస్తున్న వాళ్ళ పనితీరు, గత ప్రభుత్వాలు చేసిన పనితీరు, పార్టీలు చేసిన పనితీరు, ఇప్పుడు చేసిన పార్టీలు ప్రభుత్వాల పనితీరు, వీటన్నిటినీ గమనించి ప్రజలు తీర్పునిస్తారు. కాబట్టి ఈ విషయాలన్నీ దీంట్లో కీలక పాత్ర వహిస్తాయి. ఈ విషయాలన్నీ కూడా మాకు కీలకంగా అవుతాయి, దీంట్లో మాకు బెనిఫిట్స్ ఉన్నాయని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే గత ప్రభుత్వ పనితీరు దీనికి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ పనితీరు కంటే మెరుగ్గా ఉందని, గతంలో పనిచేసిన Varadarajula Reddy గారు ఇప్పుడు పనిచేసిన రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారి కంటే చాలా మెరుగ్గా పనిచేసినారని ప్రజలు భావిస్తూ ఉన్నారు. కాబట్టి ఈ తీర్పు పూర్తిగా మాకు అనుకూలంగా ఉంటుందని మేము భావిస్తూ ఉన్నాం.
మరి ఈ ఎన్నికలు చాలా ఖరీదైనవి అని అందరూ అనుకుంటున్నారు, ఓటర్లు కూడా ఒక ఆశతో ఉన్నారు. మరి ఈ ఎన్నికలలో Varadarajula Reddy గారి ఆర్థిక వనరులు సరిపోతాయంటారా?
ఇది అంగీకరించాల్సిన విషయమే. ఎందుకంటే తప్పకుండా ఈ ప్రజలు కోరిక మేరకు లేకపోతే పార్టీలు నేర్పించిన ఒరవడి మేరకు రాజకీయాలు అయితే ఖరీదైనవిగా మారిపోతూ ఉన్నాయి. అది కాలం గడిచే కొద్దీ ఖరీదైనవిగా మారుతూ ఉన్నాయి. ఇది కొంతకాలం పెరిగి పెరుగుట విరుగుట కొరకే అని చెప్పి ఇంకా ఎప్పుడో ఒకసారి అయితే దీనికైతే ప్రజలు అంతం పలుకుతారని భావిస్తూ ఉన్నాము. అయితే డబ్బు ఒక్కటే కీలకం కాదని మేము మా నమ్మకం. తప్పకుండా మేము ప్రత్యర్థితో పోల్చినప్పుడు బలహీనులమనే ఒప్పుకుంటాము. కానీ మా వనరులన్నీ సమీకరించుకొని సర్వశక్తులు కూడగట్టి ఎన్నికల్లో విజయం సాధించే దానికోసం ప్రయత్నం చేస్తాం.
సార్, మరి ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో మీరు proddatur ప్రజలకు చెప్పాల చెప్పాలనుకున్నటువంటి విషయాలు ఏంటి, సూచనలు ఏంటి ఒకసారి చెప్తారా?
ఇవే సూచన. proddatur లో గతంలో Varadarajula Reddy ఉన్నాడు ఇరవై ఐదు సంవత్సరాలు, ఆయన పనితీరు ఎట్లా ఉన్నది? ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాలు లేదా పది సంవత్సరాలు రాచమల్లు ప్రసాద్ ప్రసాద్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మీకు వారి నుంచి లభించిన సహాయ సహకారాలు కానీ వారి వారి పనితీరు కానీ ఎట్లా ఉంది? గత ప్రభుత్వం చంద్రబాబు గారి ప్రభుత్వం పరిపాలన ఎట్లా ఉన్నింది? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎట్లా ఉంది? వీటన్నిటిని గమనించి మీరు ఓటేయండి. మీ తీర్పే మీ అభిప్రాయమే చివరిది కాదు ఫైనల్గా. కాబట్టి తప్పకుండా వాళ్ళు అభివృద్ధి కోసము మంచి కోసము ఓటేస్తారని మాకు నమ్మకం ఉంది.
మరి ఈసారి ఖచ్చితంగా గెలుస్తారనే నమ్మకం మీకుందా?
పరిపూర్ణంగా పరిపూర్ణంగా విశ్వసిస్తాము మేము గెలుస్తామని. ఇవన్నీ కూడా మాకు సానుకూల అంశంగా అంశాలుగా మేము భావిస్తూ ఉన్నాం.
దాని వెనకాల ఉన్న రహస్యం ఏంటి అసలు?
రహస్యం ఏంది? ప్రజాభిప్రాయమే. ప్రజాభిప్రాయము మనం క్యాన్వాస్కి పోతున్నప్పుడు కానీ ప్రజల దగ్గర మనం కలుస్తూ ఉన్నప్పుడు ఏ కూడలో కలిసినా కూడా వాళ్ళ అభిప్రాయం వ్యక్తం అవుతూ ఉంది. ఇదంతా చూసినప్పుడు తప్పకుండా మనకు గెలుపు ముంగిట్లో ఉన్నామన్న భావన మాకు కలుగుతూ ఉంది.
సరే, మరి proddatur ప్రజలు మీకే ఎందుకు ఓటేయాలి అంటే మీరు ఏం చెప్తారు?
పనితీరును గమనించే ఓటేయండి అంటున్నాం, మాకే ఓటేయమనడం లే. పనితీరు మాకు మాకు ఓటేయండి అని అడుగుతూ ఉన్నాము. అదేవిధంగా మాకు ఓటేయమంటానే ప్రజలేమి వేయరు. మా పనితీరు గతంలో Varadarajula Reddy గారి పనితీరు గమనించండి, ఇప్పటి నాయకుని పనితీరు గమనించండి, గత ప్రభుత్వ పనితీరు గమనించండి, ఇప్పటి ప్రభుత్వ పనితీరు గమనించండి. వీటన్నింటినీ మీరు బేరీజు వేసుకొని మంచి విచక్షణతో భవిష్యత్తు అభివృద్ధి బాటలు, ఎందుకంటే సంక్షేమము ఒకటే, ఇప్పుడు ప్రభుత్వాలు సంక్షేమానికి పోటీ పడుతూ ఉన్నాయి, కానీ సంక్షేమం ఒకటి కాదు, సంక్షేమంతో పాటు సమాంతరంగా అభివృద్ధి కూడా అవసరం. చంద్రబాబు గారు అధికారంలోకి వస్తే సంక్షేమంతో పాటు ఇప్పటికంటే ఎక్కువ సంక్షేమం అందుతుంది, సమాంతరంగా అభివృద్ధి కూడా చేస్తారనేది నమ్మకము. రెండోది, ఆ అభివృద్ధికి సంపదను కూడా సృష్టి చేయాలి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తూ ఉన్నారు? రాష్ట్రంలో ఉండే ఆస్తులను తాకట్టు పెట్టి అప్పులు తెచ్చి సంక్షేమానికి పంచుతూ ఉన్నారు. ఇట్లా పంచుతా పోతే ఎన్నాళ్ళు ఈ వనరులు తట్టుకుంటాయి?
మరి tdp ప్రభుత్వము అధికారంలోకి వస్తే నాలుగు వేల రూపాయలు పెన్షన్ అని అంటున్నారు, మరి దాంతో పోలిస్తే ఇది ఎక్కువనే కదా
అందుకే సంక్షేమం కూడా అధికంగా ఇస్తామంటున్నారు. ఈ ప్రభుత్వం కంటే రాబోయే ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం ఇంకా ఇంతకంటే ఎక్కువ సంక్షేమం ఇస్తాము. కానీ ఈ సంక్షేమం ఇస్తూ సంపదను సృష్టి చేస్తామన్నారు. దీనికి దీనికి మీకు ఒక ఉదాహరణ చెప్తాను. అమరావతి రాజధానిని అక్కడ ప్రకటించిన తర్వాత ముప్పై వేల ఎకరా ముప్పై మూడు వేల ఎకరాలు చంద్రబాబు జోబు ప్రభుత్వ ధనం ఒక్క రూపాయి వెచ్చించకుండా సంపాదించినాడు. అది ప్రభుత్వానికి ఆస్తే కదా. ఈ విధంగా సంపదను సృష్టిస్తారు చంద్రబాబు. ఆ ఎకరం ఒక్కొక్క ఎకరము కోటి రూపాయలు, ఒకటిన్నర కోటి రూపాయలు విలువ అయింది ఎవరి మార్కెట్లో వాల్యూలో. మరి అట్లాంటప్పుడు ముప్పై మూడు వేల ఎకరాలు చంద్రబాబు ఒక్క రూపాయి వెచ్చించి ప్రభుత్వ ధనం వెచ్చించకుండా ముప్పై మూడు ఎకరాలు ప్రభుత్వానికి ఆస్తిని సంపాదించిన అంటే దాదాపు ఆంధ్ర రాష్ట్రానికి యాభై వేల కోట్ల రూపాయలు చంద్రబాబు సంపదను సృష్టి చేసినారు కదా. ఆ ఆస్తిని కూడా ఇప్పుడు తాకట్టు పెడుతున్నావే నువ్వు. జగన్మోహన్ రెడ్డి ఆస్తిని తాకట్టు పెట్టి లోన్ తీసుకునే ప్రయత్నం చేస్తున్నాడు.
సార్. proddatur లో tdp అధికారంలోకి వచ్చిన తర్వాత proddatur ప్రజలకు మీరు చేయబోయే అభివృద్ధులు ఏంటి?
అవును, ఇవి యాక్చువల్గా చంద్రబాబు గారిని మేము అడిగాము. చంద్రబాబు గారు మన పబ్లిక్ మీటింగ్ proddatur రోడ్ షోకి వచ్చినప్పుడు వివరించారు కూడా. proddatur కు మురుగునీరు వ్యవస్థ చాలా కీలకమైనది. దానివల్లనే దోమలు, మురుగునీరు వ్యవస్థ అవసరము, ప్లస్ దాని దోమలు కూడా దీన్ని మురుగునీరు సరైన మురుగునీటి వ్యవస్థ ఉంటే దోమలు కూడా తగ్గుతాయి. ఇంతకుముందు రెండు వేల నాలుగులో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కూడా ప్రొద్దుటూరుకు అండర్ గ్రౌండ్ డ్రైనేజీని చంద్ర Varadarajula Reddy గారు ప్రభుత్వ సహకారంతో తీసుకొచ్చిన కేంద్ర ప్రభుత్వ నిధులతో, అప్పుడు వివే అప్పటి ఎంపీ వివేకానంద రెడ్డి గారి సహకారంతో. కానీ proddatur ఏంటంటే ఒక ఫ్లాట్ ల్యాండ్, ఒక చ పూర్తిగా పల్లపు ప్రాంతం. మురుగునీరు ఒకవైపు నుంచి ఒకవైపు పారాలంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజీ సక్సెస్ఫుల్గా నడవాలంటే వాలు అవసరం. ఆ ఏటవాలు అనేది లేదు కాబట్టి అండర్ గ్రౌండ్ డ్రైనేజీ ఇక్కడ ప్రొద్దుటూరులో ఫెయిల్ అయింది. కొంత వేసిన తర్వాత టెక్నికల్గా సక్సెస్ కాక దాన్ని మధ్యలో ఆపేయాల్సి వచ్చింది. సరే, ఇప్పుడైనా కూడా సాంకేతికంగా ఎగ్జామిన్ చేసి సాంకేతిక నిపుణుల సహాయంతో ఏ రకంగా ఓపెన్ డ్రైనేజా, అండర్ గ్రౌండ్ డ్రైనేజా, ఒక ఒకే సైడు నీళ్లు తీసుకోవడానికి కష్టమైతే రెండు వైపులో మూడు వైపులో తీసుకొని పోయి ఆ మురుగునీటిని బయటకు పంపించడానికి అవకాశం ఉంటే ఆ ఆ ప్రయత్నం చేయాలనేది ఒక సంకల్పము. అది దానికి చంద్రబాబు గారు అంగీకరించారు. రెండోది, ప్రొద్దుటూరుకి అన్నిటికంటే ముఖ్యంగా ఇప్పుడున్న ప్రభుత్వంతో కానీ ఇప్పుడున్న శాసనసభ్యులతో కానీ ప్రజలు విసిగి వేసారి ఉన్నారు. వాళ్లకు భయభ్రా వాళ్ళను భయభ్రాంతులకు గురి చేస్తూ ఉంది ఈ ప్రభుత్వం కానీ ఇప్పటి నాయకుడు కానీ. వాళ్లకు ప్రొద్దుటూరులో ప్రశాంతంగా స్వేచ్ఛగా వాళ్ళ వాళ్ళ వ్యాపారాలు చేసుకునే దానికి వాళ్ళ ఆస్తులకు రక్షణ కల్పిస్తామని ఒక మాట ఇస్తాము. రెండోది, ప్రొద్దుటూరుకి ఒక మెడికల్ కాలేజీ ఇస్తామన్నారు. ప్రొద్దుటూరుకి మూడు వందల యాభై బెడెడ్ హాస్పిటల్, ఇది కూడా వరదరాజులు గారు తెప్పించిండేది. త్రీ ఫిఫ్టీ బెడెడ్ హాస్పిటల్ ఉంది. ఈ త్రీ ఫిఫ్టీ బెడ్ హాస్పిటల్ ఉన్నప్పుడు ఒక మెడికల్ కాలేజ్ ఇవ్వచ్చు. మెడికల్ కాలేజ్ తెస్తామని ఈ శాసనసభ్యుడు ఎన్నికలకు ముందు ప్రమాణం చేసినాడు, దానిలో విఫలమైనాడు. ఇప్పుడు మేము చెప్తా ఉండము మూడు వందల యాభై పడకల ఆసుపత్రి తెస్తామని చెప్పి.
ఓకే.
అదేవిధంగా ఉపాధి కల్పన కూడా, ఎందుకంటే మనం సంక్షేమము ఫ్రీగా ఇచ్చే ఫ్రీబీస్ అనేది కాకుండా ఆయా వ్యక్తులు కుటుంబాలు స్వతంత్రంగా ఎదగడానికి, స్వతంత్రంగా బ్రతకడానికి మనం తోడ్పాటునివ్వాలి. అది ఉపాధి కల్పించినప్పుడు మాత్రమే సాధ్యమవుతుంది. మనకు ప్రొద్దుటూరులో చాలామంది మహిళలు ముఖ్యంగా అంటే సెమీ సెమీ స్కిల్డ్, అంటే పూర్తిగా చదువు రాని వాళ్ళు కాదు, పూర్తిగా అత్యధిక విద్యావంతులు కాదు. అత్యధిక విద్యావంతులు ఇక్కడ ఉండరు, సిటీల్లోకి వెళ్ళిపోతూ ఉండరు. అంటే సెమీ స్కిల్డ్ పీపుల్కు ఒక అపెరల్ ఇండస్ట్రీ దాన్ని తీసుకొచ్చేదానికి అడిగాము, దాన్ని కూడా చంద్రబాబు గారు అంగీకారం తెలిపారు. దాన్ని కూడా తీసుకొచ్చేదానికి ప్రయత్నం చేస్తాం. ఇది కాకుండా స్టీల్ ప్లాంట్ ఒకటి ఆల్రెడీ గల గత ప్రభుత్వాలు అన్నీ చెప్పిన చెప్పినారు. ఈవెన్ ఆంధ్ర రాష్ట్ర విభజనలో కూడా kadapa జిల్లాకు స్టీల్ ప్లాంట్ ఇస్తామని చెప్పినారు. ఆ స్టీల్ ప్లాంట్ కూడా సాకారం అయ్యేదానికి చంద్రబాబు గారు పూర్తిగా సహకరిస్తామని చెప్పినారు. అది మన పక్కలోనే వస్తుంది కాబట్టి మన proddatur పిల్లలకు కూడా ఉద్యోగ అవకాశాలు దొరుకుతాయి,
ఓకే, లోకల్గా
దొరికే అవకాశం ఉంది ఎక్కువ మందికి.
ఓకే, ధన్యవాదాలు సార్.
Thank you.
చూశారు కదా, proddatur లో పెద్దాయనగా పిలువబడే నంద్యాల Varadarajula Reddy గారి గెలుపుతో tdp అధినేత నారా చంద్రబాబు నాయుడు గారికి గిఫ్ట్ ఇస్తామని కొండారెడ్డి గారు చెప్తా ఉన్నారు. మరి అలాగే పెద్దాయన విజయంతో proddatur ఆ, ప్రశాంత వాతావరణంతో పాటు అభివృద్ధి కూడా ఆ, పరుగులు పెట్టే విధంగా చేస్తాము అని కూడా చెప్తా ఉన్నారు. చూస్తూనే ఉండండి penneru.